BJP, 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 BJP. Sofiya Qureshi జిందాబాద్. Sofiya Qureshi జిందాబాద్. Sofiya Qureshi జిందాబాద్. బీజేపీ మంత్రి బీజేపీ మంత్రి బీజేపీ మంత్రి బీజేపీ.
బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేయాలి.
రండి, ఏం చేస్తారు చూద్దాం. తగలండి. అగ్గిపెట్టాలి, పెట్టండి. ఏం నిరసన? రండి, ఏం చేస్తారు చూద్దాం. గడ్డి బొమ్మ ఎందుకు పట్టుకెళ్ళారు? విజయ్ షా, విజయ్ షా ఆడు వెంటనే భారత బీజేపీ పార్టీ తక్షణం ఆడిని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. అలాగే బీజేపీ నుంచి కూడా బర్తరఫ్ చేయాలి. అలా చేయకపోతే మరి ఇలా భారతదేశం ఈ మహిళలకు ఇచ్చే గౌరవం ఏంటని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే భారతదేశంలో ఆర్ఎస్ఎస్ అనే పార్టీ ఇవాళ రూల్ చేస్తుంది. నరేంద్ర మోడీ గారిని కాలర్ పట్టుకుని నడిపించింది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్లో ఒక్క మహిళ కనపడదు మనకి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మహిళలకి 50% రిజర్వేషన్ ఇస్తానంటున్నాం. మహిళలు ముందుండి నడిపిస్తున్నాం. ఇందిరాగాంధీ కానివ్వండి, ప్రియాంక గాంధీ కానివ్వండి, రాష్ట్రంలో వైఎస్ షర్మిల కానివ్వండి, అటువంటి మహిళలకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ అమ్మాయి ముస్లిం అమ్మాయి అయినప్పటికీ కూడా ఈ ఖురేషియా అనే అమ్మాయి మరి బ్రహ్మాండంగా నాయకత్వం తీసుకుని ఆపరేషన్ చేసింది. అటువంటి అమ్మాయి తిట్టినోడిని ఈ బీజేపీ ప్రభుత్వం కనుక తక్షణం అతని పార్టీ నుంచి, మంత్రిత్వం నుంచి బర్తరఫ్ చేయకపోతే మరి బీజేపీ దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.